ముందు నువ్వు జాగ్రత్తగా మాట్లాడు. ఇంకొకసారి వాసుతో అమర్యాదగా మాట్లాడావంటే బాగోదు, జాగ్రత్త.
బాధపడకనిత, ఇలాంటి ఊరు కుక్కలు నిన్ను ఎంతమంది అపవిత్రం చేయాలని చూసినా నిన్ను రక్షించడానికి నీ మధు ఉన్నాడని గుర్తుంచుకో.
మధు, నీ గారడి మాటలు నమ్మడానికి అనిత అమాయకురాలు కాదురా.
రేయ్, నన్ను రా అంటావా?
నువ్వు నన్ను తప్పేంట్రా?
అంటే నేనంటే నువ్వు అంటావా?
చూడు మధు, పిలిపి పిలిపించుకోమంటారు. ముందు నోరు జారింది నువ్వు, చెయ్యి కూడా జారావు.
చెయ్యి జరగడం కాదనిత, నీ ఒంటి మీద చేసిన వీడి చెయ్యినే వీడికి లేకుండా చేస్తా.
నా వాసు చేయి తీయడానికి నీవెవరు?
చెప్పానుగా, నీ కాబోయే మొగుణ్ణి నువ్వంటే నాకు ఇష్టం. ఈ విషయం మా అన్నయ్యతో కూడా చెప్పాను. మా అన్నయ్య కూడా సరే అన్నాడు.
శభాష్, నువ్వు ఇష్టపడ్డావో దానికి మీ అన్నయ్య సరే అన్నాడు. అనిత, నువ్వు నిజంగా చాలా అదృష్టవంతురాలు అమ్మా.
రా రాజేష్, కరెక్ట్ టైంకి వచ్చా, కరెక్ట్గా చెప్పావు. అనిత అదృష్టవంతురాలు కాకపోతే ఒక కులహీనుడితో తిరగడం కల్లారా చూసి కూడా నా దాన్ని చేసుకోవాలనుకుంటున్నాను అంతే.
రే మధు, నోరు ముయిరా. వాసు కులం తక్కువడైనా గుణవంతుడు. ఇంకొకసారి వాడు కులం గురించి మతం గురించి మాట్లాడేవో సహించేది లేదు.
రాజేష్, అందుకే అంటారు కూటి పేదైనా కులాన్ని పేద కాకూడదని. అనిత, ఈ కుల మతాల ఉబ్బిలో చిక్కుకొని క్షణక్షణం నరకం అనిపించడం కంటే నువ్వు ఆ మధునే పెళ్లి చేసుకొని సుఖంగా ఉండంత.
వాసు, ఏమిటి నువ్వు మాట్లాడేది? నేను ఆ మధుని పెళ్లి చేసుకోవాలా? చావైనా బ్రతుకైనా ఇద్దరం కలిసే అనుకున్నాం, అది మర్చిపోయావా?
లేదంట, మన ఇరువురు మధ్య ఆకాశమనే అడ్డుంది, మతం కూడా అడ్డుంది. వాటిని ఛేదించి వాటిని ఛేదించి జీవితకాలం సరిపోదనిత. మీ నాన్నగారు కూడా మన పెళ్ళికి అంగీకరించరు.
ఎక్కడుందిరా కులం, ఎక్కడుందిరా మతం? గొప్ప గొప్ప వాళ్ళకే లేని కుల మతాలు మనలాంటి వాళ్ళకి ఎందుకు? అయినా ఈ దేశ మాజీ ప్రధాని శ్రీ స్వర్గీయ ఇందిరాగాంధీదే కులం, సద్బ్రాహ్మణ కులం. తను ప్రేమించి పెళ్లి చేసుకున్న ఫిరోజ్ గాంధీదే కులం, ముస్లిం కులం. వారెవరూ పెళ్లిళ్ళు చేసుకోలేదా? జవహర్లాల్ నెహ్రూ వాళ్ళని దీవించలేదా?
రాజేష్, పిల్లలు తెలుసో తెలియకో తప్పు చేస్తే వారిని మందలించాల్సింది, వారు సపోర్ట్ చేస్తావా?
రే మధు, చరిత్ర గురించి నీకే కనుక తెలుసుంటే ఈ రోజు కులం మత ప్రస్తావన తెచ్చేవాడివి కాదురా. అనిత, బాధపడకమ్మా, నీ బాధ నాకు అర్థమైంది. నాన్న నుంచి అయినా సరే నీ పెళ్లి చేసే బాధ్యత నాది.
అలాగే అన్నయ్య.
నీ ఆనందం కోసం నా ప్రాణాలైన ఇస్తానమ్మా.
రాజేష్, ప్రేమించి ప్రాణాలు తీసే అన్నాలు చూశాను కానీ నీలా చెల్లెల కోసం ప్రాణాలు త్యాగం చేసే నిన్నే చూస్తున్నా రాజేష్. నిజంగా నువ్వు మా పాలేరు దేవుడు రాజేష్.
వాసు, వెళ్ళి నీ పన్ను చూసుకో, మీ పెళ్లి సంగతి నేను చూసుకుంటాను.
అలాగే రాజేష్.
ఇంకా రాజేష్ ఉంటా, రాజేష్ బావా అని పిలువు.
సరే బావా.
అలాగే బావా.
సాంగ్ ఏడుతుందన్నారు.
అనిత, నువ్వంటే నాకు ఇష్టం. ఈ విషయం మీ నాయన చెప్పి ఒప్పించుకో. I love you Anitha, I love you.
అయ్యబ్బ నీ వాలు కళ్ళు, జోడు పిస్తోలు గుళ్ళు.
హోయబ్బ నీ ఉడుకు వళ్ళు తడితే నా గుండె జల్లు.
అరపప్ప సిరిచెప్ప కొంగెట్టి కట్టై మాక,
ఓరయ్యో బావయ్యో ముద్దెట్టి కొట్టే మాక.
అరే బుల్లో బుల్లి పెంచుకోనా, జిల్లో జిల్లో మురి పెంచుకోనా.
అబ్బ నీ ఉడుకు వళ్ళు తడితే నా గుండె జల్లు.
ఆకు మీద బొట్టు అరయమ్మ యమ్మ యమ్మ, లోలాకు మీద బొట్టు అరయమ్మ యమ్మ యమ్మ, వద్దని అరిచిన వదలని బుల్లో రమ్మ రమ్మ.
దుడుకు దుడుకు పనులు గురు చెయ్యొద్దంట, పడుచు పడుచు సొగసు గడి దాటొద్దంట.
ఉడుకు ఉడుకు వయసు ఎలాగేనమ్మో, మొదలు పెడితే చిలక సరే అంటారమ్మో.
ఇలా ముంచేస్తే ఏం తీను అయ్యో అయ్యో.
అయ్యబ్బా నీ వాళ్ళు కళ్ళు, జోడు పిస్తోలు గుళ్ళు.
హొయ్ మల్లె పూల కాలం, అరయమ్మ యమ్మ యమ్మ, చెయ్యాల ప్రేమయాగం, అరయమ్మ యమ్మ యమ్మ, ముద్దుగా ముగ్గులో దిల్చనా బొమ్మ, హొయ్ రమ్మ హొయ్ రమ్మ.
కొంటె కందిరీగ అరే యమ్మ యమ్మ యమ్మ, పుట్టాక పుట్టె ప్రేమ అరే యమ్మ యమ్మ యమ్మ, పిచ్చిగా వెచ్చగా రెచ్చిపో బాబు హైరమ్మ హైరమ్మ హైరమ్మ.
చురుకు చురుకు మెరుపు రథం లాగించన్న, చిలిపి చిలిపి మదన జపం సాగించన్న,
మెరుపు తగిలి మదన చెడే నంటామయ్యో, మలుపు తలుపు తెరిచి సరే అంటానయ్యో.
సరే అన్నాక సైలెన్స్ గుమ్మ గుమ్మ.
అరే ఎబ్బ నీ వేడి ఒళ్ళు తడితే నా గుండె జల్లు.
అయ్యప్ప నీ వాళ్ళు కళ్ళు చోటు పిస్తోలు గుళ్ళు,
వినమన్నా వినడంట ఎట్టాగ చచ్చేదంట.
కౌగిట్లోకొచ్చాక కాదంటే భలే దంట.
వామో యమరెచ్చినాడే, వాయో ఒళ్ళోకొచ్చినాడే.
ఒయ్యప్ప నీ వాళ్ళు కళ్ళు చోటు పిస్తోలు గుళ్ళు, అయ్యప్ప.